శ్రీ ఆచార్య ఆత్రేయ గారు రచించినటువంటి ప్రేమనగర్ అను చిత్రంలోని పాటను భోగాల రామకృష్ణారెడ్డి పాడుతున్నాడు. ఎవరి కోసం, ఎవరి కోసం ఈ ప్రేమ మందిరం, ఈ శూన్యనందనం, ఈ భగ్న హృదయం, ఈ అగ్నిగుండం ఎవరి కోసం, ఎవరి కోసం, ఎవరి కోసం, ఎవరి కోసం? ప్రేమ భిక్ష నువ్వే పెట్టి ఈ పేద హృదయం పగులగొట్టి పిచ్చివాణ్ణి పాత్ర లేని బిచ్చగాణ్ణి చేశావు. <laughs> ప్రేమ భిక్ష నువ్వే పెట్టి ఈ పేద హృదయం పగులగొట్టి పిచ్చివాణ్ణి పాత్ర లేని బిచ్చగాణ్ణి చేశావు. నువ్వు ఎవ్వనిది దాచలేను, ఇంకెవ్వరిని అడుగలేను. బ్రతుకు నీకు ఇచ్చాను, చితిని నాకు పేర్చావు. ఎవరి కోసం, ఎవరి కోసం ఈ ప్రేమ మందిరం, ఈ శూన్యనందనం ఎవరి కోసం, ఎవరి కోసం, ఎవరి కోసం, ఎవరి కోసం? ఓర్వలేని ఈ ప్రకృతి ప్రళయంగా మారని, నా దేవి లేని ఈ కోవెల తునాతునకలైపోని, కూలిపోయి ధూళిలో కలసిపోని, కాలిపోయి బూడిదే మిగలని. ఎవరి కోసం, ఎవరి కోసం ఈ ప్రేమ మందిరం, ఈ శూన్యనందనం ఎవరి కోసం, ఎవరి కోసం, ఎవరి కోసం, ఎవరి కోసం? మమత నింపమన్నాను, మనసు చంపుకున్నావు. మధువు తాగనన్నాను, విషం తాగమన్నావు. మమత నింపమన్నాను, మనసు చంపుకున్నావు. మధువు తాగనన్నాను, విషం తాగమన్నావు. నీకు ప్రేమంటే నిజం కాదు, నాకు చావంటే భయం లేదు. నీకు ప్రేమంటే నిజం కాదు, నాకు చావంటే భయం లేదు. నీ విరహంలో బ్రతికాను, ఈ విషముతో మరణిస్తాను, మరణిస్తాను. మరణిస్తాను.
మరణిస్తాను. సంధ్యా, సంధ్యా.